Vemulawada అర్బన్ మండలం రుద్రవరం గ్రామంలో Ayodhya Shree Rama మందిర ప్రతిష్ట పూజిత అక్షతల శోభాయాత్ర కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. నేడు గ్రామానికి చేరుకున్న అక్షతలను భక్తి శ్రద్ధలతో స్వీకరించి ఉత్సవమూర్తులకు అలంకరించి పల్లకి సేవ ద్వారా గ్రామ పురవీధుల గుండా శోభయాత్ర నిర్వహించారు. భజన కీర్తన ద్వారా హనుమాన్ ఆలయానికి చేరుకొని ఆలయంలో అక్షతలకు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. జనవరి 22న అయోధ్య రామ మందిరం ప్రారంభోత్సవం సందర్భంగా గ్రామంలో అక్షతలను గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో ఇంటింటికి పంపిణీ చేయడం జరుగుతుందని గ్రామ సర్పంచ్ ఊరడి రామరెడ్డి తెలిపారు.
రుద్రవరం గ్రామంలో అయోధ్య రాముని అక్షంతలు రుద్రవరం గ్రామానికి రావడం జరిగింది. ఇట్టి అక్షంతలను గ్రామ పూర్తి స్థాయిలో ఊరు మొత్తంలో ఊరు చుట్టూ తిరిగి మన హనుమాన్ దేవాలయంకు చేరుకోవడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో గ్రామ ప్రజలు, గ్రామ ప్రజాప్రతినిధులు పెద్ద ఎత్తున పాల్గొని ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. రేపు జరిగే మళ్ళీ 22 నాడు శ్రీరాముని ప్రతిష్టాపన రోజు మేము గ్రామంలో 22 తారీఖు నాడు పెద్ద ఎత్తున ఇక్కడ హనుమాన్ దేవాలయం దగ్గర పూజా కార్యక్రమాలు చేసుకొని మరియు అలాగే గ్రామంలో ప్రతి ఒక్కరికి కూడా పులిహోర అందజేయాలని అనుకుంటున్నాము. అలాగే రాముని అక్షంతలు గ్రామ పురవీధిలో తిరిగినటువంటి ప్రతి ఒక్క ఇంటికి కూడా అందజేయడం జరుగుతుంది. మేము 8 తారీఖు తర్వాత ఒక మంచి రోజు నాడు ఇదే గుడిలో అందరము అక్షంతలు చేసి జమ చేసి పొట్లాలలో కట్టి ప్రతి ఒక్క ఇంటికి కూడా రాముని కృప పాత్రలు అయినటువంటి బియ్యాన్ని మనం ఇంటింటికి అందుతాయి కాబట్టి అట్టి బియ్యాన్ని పవిత్రంగా భావించి ఆ రోజు చేసే కార్యక్రమాలు కూడా గ్రామ ప్రజలకు అందరికీ వివరించి చెప్పడం జరుగుతుంది. ఆ రోజు పూర్తి స్థాయిలో అందరూ ఇంటిని శుభ్రం చేసుకొని ప్రతి ఒక్కరు శుభ్రం చేసుకొని ఈ రాముని కృపకు పాత్రలై మన గ్రామాన్ని కానీ మనం కానీ మన అందరం సుభిక్షంగా ఉండి అందరూ అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటూ రుద్రవరం గ్రామ ప్రజలకు మరియు అందరికి కూడా నా యొక్క శుభాకాంక్షలు.